అందరి ముందర మోకరించి రెండు చేతుల వైపుకి ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? అయ్యా, నేనైతే ఇశ్రాయేలు దేశానికి రాజుని, మీరైతే నాకు రాజులకు రాజువి, ప్రభువులకు ప్రభువు అని ఎలుగెత్తి ఏడుస్తూ సొలొమోను దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దయచేసి ఒక్కసారి ప్రార్థన చేద్దాం. అయ్యా యేసయ్యా, నీ సన్నిధిలోకి వచ్చాను నాయన, దయతో మమ్మల్ని క్షమించండి నాయన, దయతో మమ్మల్ని క్షమించండి నాయన. మేము లోకములో ఉన్నాము నాయన, లోకమంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముతో కూడిన లోకములో ఉన్నాము నాయన.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
దయతో నన్ను క్షమించండి నాయన, దయతో మమ్మల్ని క్షమించండి నాయన, దయతో నన్ను మన్నించండి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యో, నీ శరీరాన్ని భుజించే యోగ్యతనిచ్చావు నాయన.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా, నేను అయోగ్యముగా భుజిస్తున్నానేమో నాయన. అయ్యా, నేను పాపముతో కూడి ఉండి భుజిస్తున్నానేమో. దయతో నన్ను క్షమించు నాయన, దయతో నన్ను మన్నించండి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, నా కోసమే నువ్వు రక్తాన్ని కార్చావు నాయన, నా కోసమే ఆ సిలువలో నాయన అనేక శ్రమలు అనుభవించావు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తుతి, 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 స్తుతి.
ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దమ్మా, ఒకసారి నోరు తెరుద్దాం, ప్రభు సన్నిధిలో అడుగుదాం.
హల్లెలూయా,
నలిగిన హృదయముతో, విరిగిన హృదయముతో, అయ్యా నన్ను క్షమించండి నాయన, అయ్యో నన్ను క్షమించండి నాయన. నీవు పరిశుద్ధుడవు నాయన, నీ పరిశుద్ధమైన శరీరాన్ని నేను భుజించడానికి, నీ నిష్కలంకమైన రక్తాన్ని స్వీకరించడానికి నాయన నన్ను సిద్ధపాటు చేయండి. నాలో ఉన్న పాపమును తీసివేయండి నాయన, నాలో ఉన్న నీకు వ్యతిరేకతను తీసివేయండి నాయన, నాలో ఉన్న లోకమును తీసివేయండి నాయన, నాలో ఉన్న లోకమనే ఆశలను తీసివేయండి నాయన.
స్తోత్రం,
అయ్యా, నీ సిలువ తట్టు నాయన నన్ను చూడండి, నీ సిలువ తట్టు చూడటానికి నాయన నీ శరీరంలో పాలు పంచుకునే యోగ్యతను నాకు ఇవ్వండి నాయన.
స్తుతి, స్తుతి, యేసయ్యా, మీకే స్తోత్రం, మీకే స్తుతి, మీకే స్తుతి.
అయ్యో నీకు స్తోత్రాలు నాయనా.
హల్లెలూయా. యేసయ్యా, yes Lord, yes Lord.
మేము మమ్మల్ని మేము పరీక్షించుకోకుండా నీ శరీరాన్ని భుజిస్తే మేము బలహీనమవుతూ ఉంటున్నాం నాయన.
అవును ప్రభువా, yes Lord.
కొంతమంది అయితే మరణిస్తారని నీ ఒక్క హెచ్చరిక చేస్తుంది నాయన. అయ్యో నన్ను క్షమించయ్యా, అయ్యో మమ్మల్ని మన్నించు నాయన. నీ శరీరాన్ని భుజించడానికి, నీ రక్తాన్ని స్వీకరించడానికి నేను ఏ పాటి వాడను నాయన. అయ్యా, నేను పురుగులాంటి వాడిను నాయన, నేను దుమ్ములాంటి వాడను నాయన. దయతో నన్ను క్షమించు నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, ఏ ఒక్కరు మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా నలిగిన హృదయముతో. ఇది దిద్దుబాటు సమయం, మనల్ని మనము దిద్దుకునే సమయం, మనల్ని మనము మన పాపమును ఒప్పుకునే సమయము. మనల్ని మనము పాపమును ఒప్పుకుని ఆయన శరీరంలోను ఆయన రక్తములోను యోగ్యత కలిగిన వారుగా మమ్మల్ని సరి చేసుకునే సమయం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. లెమ్ము తేజరిల్లుము అని నను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, నిన్నే స్మరించుకొనుచు నీ సాక్షిగా ప్రకాశించుచు, రాజాది రాజు అని ప్రభువుల ప్రభు అని నిన్ను వేదోల ప్రకటించెదా. రాజాది రాజు అని ప్రభువుల ప్రభు అని నిన్ను వేదోల ప్రకటించెదా. తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచగా నీతో నడుచుటే నా భాగ్యము. ఉన్నత పిలుపును నిర్లక్ష్యపరచగా నీతో నడుచుటే నా భాగ్యము. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివి. శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమించి నీ కృప చూపితివి. ఇదియే భాగ్యము, ఇదియే భాగ్యము, ఇదియే నా భాగ్యము. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియా దేవుని బిడ్డ, ఇదిగో ఇది నీ కొరకు నా కొరకు విరవబడినటువంటి రొట్టె. నిన్ను నన్ను ఈ లోకము నుంచి ఆ నిత్యత్వములోనికి ప్రవేశించాలి అంటే ఆ శరీరానికి సాదృశ్యమైన ఈ రొట్టెను భుజించి ఆయన రక్తానికి సాదృశ్యమైన ఈ ద్రాక్ష రసమును నువ్వు పానము చేసినప్పుడు మాత్రమే.